కార్యక్రమం సమాప్తం. ఆకాశవాణి కర్నూలు కేంద్రం సూక్తి సుధా. ఈనాటి సూక్తి సుధా కార్యక్రమంలో Doctor c.h. వెంకట రాజా రెడ్డి గారి సూక్తులు వింటారు.
గొప్ప వాళ్ళ గురించి విద్యార్థులు ఎప్పుడూ వినేందుకు, ఆలకించేందుకు ఆసక్తి, అభిరుచి కలిగి ఉండాలి. ఎందుకంటే సమాజంలో మనుగడ సాగించేందుకు దేశభక్తి ప్రబోధాత్మకమైన మాటల్ని, వారి యొక్క భావాల్ని ఎప్పుడూ ఆలకిస్తూ గొప్పవాళ్ళ జీవితాలను చదవడం వల్ల, వాళ్ళ జీవితాలను గురించి ఆలకించడం వల్ల మనలో అద్భుతమైనటువంటి ఒక సంకల్ప బలం చేకూరుతుంది సుమా. ఎందుకంటే మానవుల మధ్య ఆత్మీయత ముద్ర కలిగినటువంటి అనుబంధాలు బలపడాలి అంటే గొప్ప గొప్ప త్యాగధనుల గురించి, మహాత్ముల గురించి విద్యార్థులు ఎప్పుడూ వినేందుకు, ఆలకించేందుకు సంసిద్ధులై ఉండాలి. ఎందుకంటే గొప్ప గొప్ప మహాత్ముల గూర్చి వినవలయో, గొప్ప గొప్ప మహాత్ముల గూర్చి వినుము, వారి వలె వారి వలె కావలయునని కోరుకొమ్ము, వారి వలె కష్టపడి వన్యవాసిగొనుము, వారి వలె కష్టపడి వన్యవాసిగొనుము, వినుర విద్యార్థి నా మాట వెలుగు బాట. నాయనా ఓ విద్యార్థి, నే చెప్పే ఈ మాటలో ఉన్న వాస్తవం తెలుసుకొని నడుచుకుంటే అది నీకు గొప్ప వెలుగుబాటవుతుంది సుమా. ఎందుకంటే గొప్ప గొప్ప మహనీయుల గూర్చి నువ్వు వినుట వల్ల నీలో వారి వలె కావాలి, వారి వలె ఆ స్థాయికి ఎదగాలి అనే కోరిక బలపడుతుంది. అట్లాంటి కోరికను పెంచుకొని, ఆ ఆలోచనను, ఆ ఉన్నతమైన భావనను పెంచుకొని ఊరికే కూర్చుంటే లాభం లేదు. వారు ఏ స్థాయిలో కష్టపడ్డారో, ఏ ఏ పరిస్థితుల్ని వారు అనుకూలంగా మార్చుకొని, ప్రతికూల పరిస్థితుల్ని సానుకూల పరిస్థితులుగా మార్చుకొని ఒక త్యాగధనులుగా దేశభక్తి ప్రబోధాత్మకమైన జీవన విధానాన్ని వాళ్ళు ఇవాళ మనకు ఒక దారి చూపించిపోయారో, అలాంటి మహనీయుల గురించి నువ్వు చదవడం, వినడం చాలా అవసరం. వాళ్ళ వలె కష్టపడి వన్య వాసికొనుట, గొప్ప కీర్తిమంతుడు అవుట నీ ముందు ఉన్న తక్షణ కర్తవ్యం. కాబట్టి ఇవాళ క్షణికమైన ఆలోచనలతో ఏవేవో చేయకూడని పనులలో ఉండిపోయి సోమరితనంగా జీవితాన్ని నిర్వీర్యం చేసుకోవడం కంటే ఇవాళ ఈ దేశం సుభిక్షంగా ఉండడానికి ఒక 100 సంవత్సరాల క్రితం మన దేశం ఏ విధంగా ఉన్నదో ఇవాళ ఉన్నతమైనటువంటి స్థాయిలో దేశాన్ని ముందుకు నడిపించడంలో కొన్ని ఫలాలు మనకు త్యాగదనులు అందించిపోయారు. మరి వారు చేసిన కృషి, వారు చేసినటువంటి ప్రయత్నం మనకు ఆదర్శప్రాయం. కాబట్టి వాళ్ళలాగా మనం చదవడమే కాకుండా ఆ చదివినటువంటి విన్నటువంటి విషయాలకు అనుగుణ్యంగా మన జీవితాన్ని మార్చుకొని మనం కూడా గొప్పవాళ్ళుగా, మహనీయులుగా తయారయ్యేందుకోసం ఒక జాతి నేతల పట్ల, త్యాగధనుల పట్ల ఎప్పుడూ మనం శ్రద్ధ, ఆసక్తి కలిగి వాళ్ళు చూపినటువంటి మార్గంలో పయనించి ఉన్నత శిఖరాగ్ర స్థాయికి ఎదగడానికి ప్రయత్నిస్తే ఈ ప్రజాస్వామ్య భవనానికి ఒక మూల స్తంభంగా విద్యార్థులు తయారవుతారు అనే అభిప్రాయం. ఇవాళ మనం చదువుతో పాటు కొన్ని అనేక అనేక విషయాలను మనం ఆకలింపు చేసుకోవాలి. ఇవాళ సాంస్కృతిక జీవన విధానం, మనం నైతిక విలువల్ని మనం ఎప్పుడూ కలిగి ఉండాలి. ఏ క్షణికావేశంతోనో నైతిక విలువల్ని చేజారకుండా చూసుకోవాలి. నైతిక విలువల్ని ఎప్పుడూ అంటిపెట్టుకునే ఉండాలి. మనిషిని మనిషి గౌరవించే స్థితిలో మనిషి ప్రయాణం సాగించాలి. కన్ను మూస్తే మరణం, కన్ను తెరిస్తే జననం, రెప్పపాటే జీవన ప్రయాణం. ఇది ఏనాడో మహనీయుడు ఆరుద్ర చెప్పారు. మరి క్షణికమైన ఈ జీవితాన్ని మనం నిరర్థకంగా గడపకుండా అర్థవంతమైన జీవన విధానం వైపు మనం అడుగు వేస్తే మనం వేసే ప్రతి అడుగు ప్రగతికి ముందడుగవుతుందన్నటువంటి ఆ భావనతో జీవన విధానం కలిగి ఉండాలి. భావి పౌరులుగా ఉన్నత శిఖరాగ్ర స్థాయికి ఎదగడానికి కావాల్సిన అద్భుతమైనటువంటి సాహిత్యాన్ని చదవడం అలవాటు చేసుకోవాలి. ఇవాళ కవులు, మహనీయులు ఎందరో అందించినటువంటి ఉన్నత భావాల ద్వారా మనం ఒక ప్రగతిశీల మార్గములో పయనించి త్యాగధనులు పరచిన పూలబాటలో పయనించి పరిడవిల్లాలి అన్నది ఒక గొప్ప సందేశం.
Doctor c.h. వెంకట రాజారెడ్డి గారి సూక్తులు విన్నారు ఈనాటి సూక్తి సుధలో.